హాయ్ ఫ్రెండ్స్, మా తమలపాకు పందిరి చూడాలని చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు కాబట్టి మీకు మళ్ళీ పెడుతున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా మా తమలపాకు పందిరే ఇగోండి, ఇట్లా పందిరి అల్లాము పైన. సమ్మర్లో మొన్ననే మొత్తం క్లీన్ చేసాం, మొన్న అంతా ఎండు పుల్లలన్నీ క్లీన్ చేశాను చూడండి. మొత్తం ఇటు సైడ్ ఈస్ట్ సైడ్ అంతా హాఫ్ అంటే హాఫ్ కాంపౌండ్ అంతా ఇట్లా పందిరిలాగా అల్లిచ్చేసాము. ఇది క్లీన్ మీకు అనిపిస్తుంది, మీకు ఇక్కడంతా వేకెంట్ ఎందుకు అనిపిస్తుంది అని మొన్ననే క్లీన్ చేసాము. ఎండు పుల్లలు అన్నీ తీసేసాము. ఇగో చూడండి కింద అన్నీ ఉన్నాయి. కొంచెం నీడ నుంచి ఫోకస్ చేస్తాను. ఇవన్నీ కిందంతా ఎండు పుల్లలు ఉన్నాయి చూడండి. ఇంకా క్లీన్ చేయలే, ఎండు పుల్లలన్నీ తీసేయాలి. మనంతా క్లీన్ చేసి ఎండు పుల్లలన్నీ ఇగోండి ఎండు పుల్లలన్నీ వేసేసాను. ఇంత ఎండు పుల్లలు తీసినాక మళ్ళీ కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేయాలండి మనం ఇంట్లో ఏమైనా పెట్టినప్పుడు. సో ఇది మా తమలపాకు పందిరి. మీకు అందరికీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ పందిరి కూడా మా హస్బెండ్ వేశారు. మీకు ఈ వీడియో కూడా మీకు ఇంతకుముందు పెట్టాము చూడండి. అంతా వయస్సు కర్రలతో చేసుకున్నాం, మేమే సొంతంగా చేసుకున్నాము. ఇందులో మీకు ఇంకొకటి చూపించాలనుకుంటున్నాము. ఇది ఇల్లు కట్టినప్పుడు వేసిన మల్లె తీగ. తీగ పాకిద్దాం అనుకున్నాము, అప్పుడు పాకించలే, కానీ ఇప్పుడు పెట్టాము పైకి. ఇది డ్రాగన్ ఫ్రూట్, ఇది మల్లె తీగ, ఇది డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఇట్లా వచ్చింది. బ్రహ్మకమలం పైన ఎండలో ఎండిపోతుందని తీసుకొచ్చేసాం కిందకి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, సో కొంచెం పచ్చి అంతా ఎండిపోయింది. అక్కడక్కడ పచ్చిగా ఉంది. ఇప్పుడైనా కానీ దీన్ని వదులుకోరాదు అనేసి తీసుకొచ్చేసాను. సో ఇది ఫ్రెండ్స్, మా మందారం అయితే బ్రహ్మాండంగా వస్తుంది అసలు ఇది. సో ఇది ఫ్రెండ్స్, మల్లె మల్లెపువ్వు ఆకుల్ని గిల్లాలి, దువ్వేసేయాలి, దువ్వేస్తాను ఈరోజు. సో ఇది ఫ్రెండ్స్ మాది. మీకు మా తమలపాకు పందిరి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ చాలా పెడతాము. Thank you.